Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు. మీరు వింటున్న ఈ దేవుని మాటలు అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. అందును బట్టి నేను ప్రభుని మహింపరుస్తూ మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. నిన్న ఉదయకాలమందు ఆలస్యము వల్ల మనకి జరిగే మేలు దీవెన గురించి మాట్లాడాను. దేవుడు ఆలస్యం చేసేది మన ఆశీర్వాదం కోసమే తప్ప మనల్ని విడిచిపెట్టాడు అని కాదు. మరొకసారి ఆ మాట గురించి యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనములో, కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మల్ని కరుణించవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే మీ మీద, మీ కుటుంబాల మీద దయచూపాలి, మీ కుటుంబాలను మిమ్మలను కరుణించాలి అని ఆలోచన చేస్తున్నాడు. ఎంత దయగలిగిన దేవుడు, మన యందు దయచూపాలని ఆయన ఆలోచన చేస్తున్నాడు. అంతేకాదు, అదే యెషయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వాక్యములో చక్కని మాట, పర్వతం మీద నుండు కొయ్యవలెను, కొయ్యి మీద నుండు జెండా వలెను మీరు కనబడాలి అనే మాటలు యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నాడు. అంటే దేవుని ఉద్దేశం ఏంటంటే, పర్వతం మీద నుండు కొయ్యలాగా, అంటే కొండ మీద ఒక కర్రకుండే జెండా అందరికీ కనబడుద్ది హైట్లో ఉండటం వల్ల. మీరు అందరికీ అలా కనబడాలని నేను ఆలోచన చేస్తున్నా. నేను ఎందుకు ఆలోచన చేస్తున్నాను తెలుసా? నేల పురుగులా ఉన్న మిమ్మల్ని అందరికీ కనబడేలాగా ఆకాశపక్షిగా మార్చాలని, ఉన్నత స్థానం ఇవ్వాలని, అత్యున్నతమైన స్థానానికి తీసుకెళ్లాలని నా ఆలోచన. మీ గురించి, మీ పిల్లల గురించి అందరూ మాట్లాడుకునే విధంగా ఉండాలి ఒకరోజు. నిజంగా వాళ్ళ అబ్బాయి ఉద్యోగం, లేదా వాళ్ళ వ్యాపారం, లేదా వాళ్ళ చదువులు, లేదా వాళ్ళ కుటుంబం, మీ గురించి అందరూ మాట్లాడుకోవాలి ఒక రోజున. అందుకే ఆలస్యం చేస్తున్నా. అంటే కొండ మీద ఉండే జెండా అందరికీ కనబడుద్ది, చుట్టుపక్కల వాళ్ళందరికీ. అదే కింద ఉందనుకోండి జెండా 10 మందికే కనబడుద్ది. మిమ్మల్ని కొండ మీద అందరికీ కనబడేలాగా, హైట్లో అందరూ మిమ్మల్ని చూసేలాగా, మీ గురించి అందరూ మాట్లాడుకునే విధంగా. ఆ రోజు అబ్రహాము గనక అడగగానే బిడ్డ పుట్టాడు అనుకోండి, అక్కడి వరకే ఉండేవాడు. వాళ్ళ రోడ్లో వాళ్ళ ప్రాంతంలో మాట్లాడుకునేవాళ్ళు. 25 సంవత్సరాలు నిరీక్షించేసరికి చూసారా, ఈరోజు అబ్రహాం విశ్వాసులందరికీ తండ్రి అయిపోయాడు. ఎన్ని దేశాలు వాళ్ళు మాట్లాడుతున్నారు ప్రపంచంలో అబ్రహాం గురించి.
కోట్ల మంది మాట్లాడుతున్నారు. అంటే కొండ మీదకి దేవుడు తీసుకెళ్ళి అందరికీ కనబడేలాగా ఈ రోజున మీ బంధువుల ముందు కానీ, సంఘములో కానీ, సమాజంలో కానీ మీరు అందరికీ కనబడాలి. మీ గురించి, మీ ఆశీర్వాదం గురించి, మీ దీవెని గురించి నిజంగా వాళ్ళ దేవుడు వాళ్ళకి అలా మేలు చేశాడు అన్నట్లుగా నేను చెయ్యాలని ఆలోచన చేస్తున్నా. కానీ నిన్న మార్నింగ్ ఏమో ఆశీర్వాదం చూపించాలని ఆలస్యం చేస్తున్నాడట. ఈరోజు యెషయాలు ఏమన్నాడు అంటే, మీ మీద దయ చూపించాలని ఆలస్యం చేస్తున్నాను. హబక్కూకు అనే గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనంలో చక్కటి మాట ఏముంది అంటే, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును అని వాక్యం. అంటే దేవుడు చేస్తానన్నది తప్పకుండా చేస్తాడు. అప్పటి వరకు మీరు ఎదురు చూస్తూ ఉండండి, ఏమాత్రము కూడా నిరీక్షణ కోల్పోమాకండి. ప్రియ దేవుని బిడలారా, మార్తా మరియలు వారి తమ్ముడు లాజరు చనిపోయాడు. ప్రభు రాల, దాదాపు 3 రోజులు అయిపోయింది. ఆలస్యంగా వచ్చాడు, ఆలస్యంగా వచ్చాడు. సమాధిలో ఉన్నటువంటి లాజర్ని లేపాడు. నిజంగా ఎంత అద్భుతం అంటే, ఎంత ఆశ్చర్యం అంటే, అప్పటికి 4 దినాలు అయిపోయింది. సమాధిలో నుండి లాజర్ని లేపాడు. లేపి ఈరోజు ఆ ఊళ్ళో అందరూ మాట్లాడుకునే విధంగా ప్రభు కార్యాన్ని జరిగించారు. కనుక మన జీవితంలో కూడా ఆయన ఆలస్యము ఎందుకు చేస్తున్నాడు అని అంటే, ఆశీర్వదించాలని, రెండోది దయ చూపించాలని, మిమ్మల్ని ఎత్తైనటువంటి ఆ స్థాయిలో నిలబెట్టాలని దేవుడి యొక్క ఆలోచన. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ పరిశుద్ధ నామమును బట్టి మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడిన మాటలు మా మీద దయ చూపాలని, మీరు మా మీద ఆశీర్వాదం చూపాలని, ఎత్తైనటువంటి కొండ మీద మమ్మల్ని నిలబెట్టాలని మీ ఆలోచన. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ సన్నిధిలో ఎదురు చూస్తూ కనిపెడుతున్న కుటుంబాలని, వారి బిడ్డలను కానీ వాళ్ళను కానీ వాళ్ళని ఉద్యోగపరంగా ఎత్తైన స్థానంలో నిలబెట్టండి. వారి బిడ్డల వివాహ విషయంలో కూడా అత్యధికమైన ఆశీర్వాదాన్ని అందరూ మాట్లాడుకునే విధంగా మీరు కనబరచండి. వారి కుటుంబాలు, వారి గృహాలు, వారి ఆశీర్వాదం అందరూ మాట్లాడుకోవాలి, అందరూ మాట్లాడుకోవాలి. అబ్రహాం గురించి ఏ విధంగా మాట్లాడుకుంటున్నారు అలాగ అందరూ మాట్లాడుకునే విధంగా ఆ కుటుంబాలని ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఈ ఉదయకాలం ముందు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నా ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని దీవించి, ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా, వాళ్ళందరికీ మంచిగా ప్రభా పాస్ అవ్వడానికి మంచి పర్సంటేజ్ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే కుటుంబాలలో అనారోగ్యంతో ఉన్నారో వారిని ఇప్పుడే మీరు ముట్టి స్వస్థపరిచి, కోర్టు విషయాలలో ఉన్న వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. అయ్యా, ఏదైతే వారి విషయంలో ప్రభు ఎదురు చూస్తున్నారో, పెండింగ్గా ఉందో ఆ ప్రార్థనకి త్వరగా మీరు జవాబిచ్చి మీ సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన దినం చేసుకుంటున్న బిడ్డలందరినీ ఇంకను మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం ఇచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ వందనాలు.